Breaking news చూస్తున్నారు. MLA Malreddy Rangareddy interesting comments చేశారు. కవిత కాంగ్రెస్ లో చేరినా ఆశ్చర్యపోవనక్కర్లేదంటున్నారు ఆయన. దానం కడియం శ్రీహరి అంటే దానం నాగేందర్, కడియం శ్రీహరి వీళ్ళిద్దరూ కాంగ్రెస్లో చేరుతారని ఊహించామా అంటూ ప్రశ్నిస్తున్నారు ఆయన. కవిత కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం లేకపోలేదంటున్నారు మల్రెడ్డి రంగారెడ్డి. మల్రెడ్డి కామెంట్స్ నేపథ్యంలో కవిత భవిష్యత్ కార్యాచరణపై ఆసక్తి నెలకొంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు ఎమ్మెల్సీ కవిత. ఇన్ఫాక్ట్ రాజీనామా చేసిన సందర్భం. సో బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ అధినాయకత్వంపై కవిత వరుస ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. నిన్న కూడా మండలిలో ఆమె మాట్లాడుతున్న సందర్భంలో ఘాటైన వ్యాఖ్యలు ఉపయోగించారు. మరి ముఖ్యంగా కవిత చేస్తున్న ఆరోపణలు ఈరోజు టాప్, ఒక విధంగా చెప్పాలంటే టాక్ ఆఫ్ తెలంగాణగా మారిన సందర్భం. తెలంగాణలో ప్రస్తుతం కవిత చేస్తున్న వ్యాఖ్యల మీద తీవ్రమైన చర్చ జరుగుతోంది. ఇటు నా పోరాటం అంతా అస్తిత్వం కోసం, ఆస్తి కోసం కాదు, అస్తిత్వం కోసమే నా పోరాటం అంటున్నారు ఎమ్మెల్సీ కవిత. అఫ్కోర్స్ రాజీనామా చేసిన సందర్భం. సో ఈ క్రమంలో ఇప్పుడు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేసిన కమెంట్స్ మరింత ఆసక్తికరంగా మారుతున్నాయి. కవిత కాంగ్రెస్లో చేరినా ఆశ్చర్యపోవనక్కర్లేదంటున్నారు ఆయన. ఇన్ఫాక్ట్ దానం నాగేందర్, కడియం శ్రీహరి వీళ్ళిద్దరూ కాంగ్రెస్లో చేరుతారని ఊహించామా? కవిత కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం లేకపోలేదంటున్నారు మల్రెడ్డి రంగారెడ్డి. మల్రెడ్డి కామెంట్స్ నేపథ్యంలో కవిత భవిష్యత్ కార్యాచరణపై ఆసక్తి నెలకొంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు కవిత. బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ అధినాయకత్వంపై వరుస ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. సో ఈ క్రమంలో ఇప్పుడు కవిత చేసిన వ్యాఖ్యలు పెను దుమారానే రేపాయి. ఇంతకీ కవిత చేసిన వ్యాఖ్యల తర్వాత మల్రెడ్డి రంగారెడ్డి చేసిన కమెంట్స్ గురించి మాట్లాడుకుంటున్న సందర్భంలో ఇంతకీ ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం. అప్డేట్స్ అందించేందుకు లైవ్లో జాయిన్ కాబోతున్నారు. ఇటు మల్రెడ్డి రంగారెడ్డి ఎందుకు ఆ కామెంట్స్ చేయడం జరిగింది, అట్ the same time ఆయనకున్న ఇన్పుట్స్ ఏంటి, ఆయనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి, ఎటువంటి చర్చ జరుగుతోంది, అసలు కవిత కాంగ్రెస్లోకి వెళ్తారనే అంశం ఎందుకు తెర మీదకి వస్తోంది, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఎందుకు ఇటువంటి కామెంట్స్ చేయడం జరిగింది? ఎందుకంటే రాజకీయాల్లో మాట్లాడుకున్న సందర్భంలో తెలంగాణలో కీలక పాత్ర పోషించారు ఒక సందర్భంలో ఆయన పేరు కూడా ప్రధానంగా వినిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అటువంటి వ్యక్తి తెలంగాణ రాజకీయాల్లో సీనియర్గా మాట్లాడుకునే వ్యక్తి, ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ప్రకంపనలే రేపుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఇటు కేసీఆర్కి సన్నిహితుడిగా మాట్లాడుకున్న సందర్భాలు కూడా గతంలో. సో అటువంటి మాటలు కావచ్చు, లేకపోతే అటువంటి విషయాల గురించి మాట్లాడుకున్న సందర్భం. ఇప్పుడు ఆయన ఎందుకు ఇటువంటి కామెంట్స్ చేశారు? కవిత గురించి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేసిన కమెంట్స్ ప్రస్తుతం పెను దుమారానే రేపుతున్నాయి. ఎందుకంటే కవిత కాంగ్రెస్లో చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదంటున్నారు ఆయన. ఇటు దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి వీళ్ళు ఏమైనా కాంగ్రెస్లో చేరుతారని ఊహించామా అంటూ చెప్పుకొచ్చారు ఆయన. అలాగే కవిత కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం లేకపోలేదు, చేరినా ఆశ్చర్యపోవనక్కర్లేదు అంటున్నారు ఆయన. మల్రెడ్డి రంగారెడ్డి కామెంట్స్ నేపథ్యంలో కవిత భవిష్యత్ కార్యాచరణపై ఆసక్తి నెలకొంటోంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి అలాగే ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు కవిత. బీఆర్ఎస్ పార్టీ మీద, ఆ పార్టీ అధినాయకత్వం మీద కూడా కవిత వరుస ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. గత కొద్ది రోజులుగా చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఏం చేయబోతున్నారు? నిజంగా కాంగ్రెస్లోకి కవిత వెళ్ళబోతున్నారా? ఒకవేళ వెళ్తారు అనుకుంటే, ఎందుకంటే నిన్ననే ఆమె మాట్లాడుతూ క్లారిటీ ఇచ్చారు, లేదు మేము ఉద్యమ పార్టీగా, ఇన్ఫ్యాక్ట్ ఒక పార్టీని నేను ముందుకు తీసుకువెళ్తాను, రాజకీయాల్లో ఉంటాను, రాజకీయాలు చేస్తూనే ఎదుర్కొంటానంటూ తనకంటూ ఒక కొత్త పార్టీ, అఫ్కోర్స్ జాగృతి అనే అంశం తెర మీద ఉండనే ఉంది. సో జాగృతితోనే ముందుకు వెళతారా, లేకపోతే జాగృతిని ఫేస్ ఆఫ్గా తీసుకొని ఆ తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉందా? ఈ చర్చ అంతా జరుగుతున్న క్రమం. సో ప్రస్తుతం దీనికి సంబంధించి ఆ డిస్కషన్ జోరందుకుంటోంది. మల్రెడ్డి రంగారెడ్డి ఎందుకు ఇటువంటి కమెంట్స్ చేశారనేది ఆసక్తికరంగా మారుతోంది. కాంగ్రెస్లోకి కవిత వెళతారు అనే అంశం మొదటి నుంచి ఆమె ఖండిస్తున్నారు. నేను వేరే పార్టీలోకి వెళ్ళే అవసరం నాకేముంది, నేను తెలంగాణలో ఉంటూ ఇటు రెండు పార్టీలని, ఇటు బీఆర్ఎస్ని ఎండగడతాను, అలాగే కాంగ్రెస్ని కూడా ఎండగడుతూ ముందుకు వెళ్తా అంటున్నారు కవిత. సో నిజంగా కవిత ఏం చేయబోతున్నారు, ఎందుకు మల్రెడ్డి రంగారెడ్డి ఇటువంటి కమెంట్స్ చేశారు? మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు లైవ్లో జాయిన్ అవుతున్నారు. మధు, ఎందుకు మల్రెడ్డి రంగారెడ్డి ఇటువంటి సంచలనమైన కమెంట్స్ చేశారు? నిజంగా కవిత కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉందా? ఆయనకున్న ఇన్పుట్స్ ఏంటి? ఎటువంటి చర్చ ఉంది మధు?
ఎగ్జాక్ట్లీ, మల్రెడ్డి రంగారెడ్డి గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీలో Hyderabad నుంచి నాకు మంత్రి పదవి ఇవ్వాలి అనేటువంటి స్టేట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, గ్రేటర్ Hyderabad నుంచి ఎవరూ లేరు. గతంలో ఆ ఫార్మాసిటీ భూములకు సంబంధించినటువంటి విషయంలో నేను పోరాటం చేసినందుకే కేసీఆర్ గతంలో నన్ను ఓడించారు. సో ఈసారి నేను ఎమ్మెల్యేగా గెలిచాను, ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని గత కొంతకాలంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాకపోతే ఆయన తిప్పుతూ అటు కవితకు కౌంటర్ చేస్తూ ప్రయత్నం చేశారు. కవిత నిన్న రాజీనామాకు సంబంధించిన అంశం విషయంలో మండలిలో మాట్లాడుతూ కాస్త ఎమోషనల్ అవుతూ బీఆర్ఎస్ని, కేసీఆర్ని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఫ్యూచర్లో కవిత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదంటూ మల్రెడ్డి రంగారెడ్డి కాస్త స్టేట్మెంట్ చేస్తారు. దాంతోపాటు ఈ మధ్యకాలంలో జాయిన్ అయినటువంటి మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి. దాంట్లో కడియం శ్రీహరి, దానం నాగేందర్ లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి జాయిన్ అవుతారని ఎవరు ఊహించలేదు. ఫ్యూచర్లో కవిత జాయిన్ అయినా కూడా ఆశ్చర్యపోవడం అవసరం లేదంటూ స్టేట్మెంట్ చేశారు. దీని వెనకాల ఆయన ఉన్నటువంటి చేసిన స్టేట్మెంట్ వెనుక కారణాలు వేరే ఉన్నాయి. అంటే ఆమె రాజీనామాను ఇంతవరకు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి యాక్సెప్ట్ చేయలేదు. దాంతోపాటు గత 4 నెలల నుంచి పెండింగ్లో ఉంచారు. నిన్న కవిత రిక్వెస్ట్ చేసి మండలిలో మాట్లాడిన తర్వాత కూడా మీరు ఎమోషనల్గా ఉన్నారు, భావోద్వేగంతో కూడినటువంటి నిర్ణయాలు కరెక్ట్ కాదు, మీ రాజీనామా గురించి మరొక్కసారి పునరాలోచించుకోండి అంటూ నిన్న గుత్తా సుఖేందర్ రెడ్డి సభలో చెప్పడంతో దీనిపైన మరొకసారి చర్చనీయాంశం అవుతుంది. ఇది మొదటిసారి కాదు. బీఆర్ఎస్ మొదటి నుంచి కాంగ్రెస్ జాగృతి ప్రెసిడెంట్ కవిత వెనకాల ఉంది అనేటువంటి వాళ్ళు ఒక ఆరోపణ చేస్తూ ఉన్నారు. మొత్తం వెనకాల రేవంత్ రెడ్డి ఉండి కవితతో మాట్లాడిస్తున్నారు అంటూ స్టేట్మెంట్ చేస్తూ ఉన్నారు. అంతకు ముందుకు కొన్ని రోజుల క్రితం కవిత ఎప్పుడైతే పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారో తర్వాత రాజీనామాను చేసి మండలి చైర్మన్కి పంపించారు. అప్పుడు దాదాపు 15-20 రోజులు పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆమె రాజీనామా, అఫ్కోర్స్ ఇప్పుడు కూడా పెండింగ్లోనే ఉంది, కానీ ఆ పెండింగ్లో ఉన్న సమయంలో విమర్శలు వచ్చాయి. కవిత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు, మంత్రి పదవి తీసుకుంటారు, హోంమంత్రిగా కాంగ్రెస్ పార్టీలో కవిత ప్రమాణ స్వీకారం చేస్తారు హోంమంత్రిగా అనేటువంటి చర్చ గతంలో సాగింది. మంత్రి పదవి తీసుకొనున్నారు, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి ఒక అస్త్రంగా కాంగ్రెస్ వాడుకునేటువంటి అవకాశం ఉంది కవిత అనేటువంటి చర్చ కొనసాగింది. సో వాటిని మళ్ళీ ట్యాగ్ చేస్తూ మల్రెడ్డి రంగారెడ్డి ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ చేయడంతో చర్చనీయాంశం అవుతుంది. కాకపోతే కవిత ఈరోజు జాగృతి రాష్ట్ర స్థాయి విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు. మొత్తం దాదాపు 2000 మంది పైగా కార్యకర్తలు వచ్చారు. ముఖ్య నాయకులతో ఆమె భేటీ అవుతున్నారు. భవిష్యత్తు కార్యాచరణ జాగృతి పార్టీగా మారడం ఎలా, ఎట్లా పార్టీగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ అంశాలపైన పోరాడాలి, గ్రౌండ్లో ఏ అంశాలపైన ఫోకస్ చేయాలి, పార్టీ కార్యాచరణ ఎట్లుంటుంది అనేటువంటి అంశంపైన వారందరికీ దిశానిర్దేశం చేస్తుంది. దాంతోపాటు భారీ ఎత్తున జాయినింగ్స్ ఉండాలి. తర్వాత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో 10 ఏళ్లలో జరిగినటువంటి మొత్తం అవినీతి అంశం పైన పెద్ద ఎత్తున బయట మాట్లాడాలి, జనాలకు వివరించాలి. అలాగే ప్రజా సమస్యలపైన అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ పైన ఒత్తిడి తీసుకురావాలి. వీటన్నిటిపైన చర్చిస్తున్నారు. సో పార్టీ పెట్టడం ఖాయం, పార్టీ పెట్టడానికి సిద్ధంగా ఉండండి, గ్రౌండ్లో ప్రజలకు అందుబాటులో ఉండండి అనేటువంటి స్టేట్మెంట్ చేశారు కొద్దిసేపటి క్రితమే జాగృతి ప్రెసిడెంట్ కవిత. ఇంకా కూడా సమావేశం కొనసాగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో మల్రెడ్డి రంగారెడ్డి కవిత పైన స్టేట్మెంట్ చేయడం పైన కాస్త చర్చనీయాంశం అవుతుంది. రెండు అంశాలు, ఆయన మంత్రి పదవి ఆశిస్తున్నారు, కాస్త లైమ్ లైట్లోకి రావాలనే ఉద్దేశంతో కవిత అంశాన్ని ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంలో ఉన్నారు. కవిత బీఆర్ఎస్, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు అందరిపైన అటాక్ చేస్తూ ముందుకు పోతా ఉన్నారు. నన్ను కుట్ర చేసి బయటికి పంపారంటూ స్టేట్మెంట్ చేశారు. సో ఈ నేపథ్యంలో టాక్ ఆఫ్ the టౌన్గా, హాట్ టాపిక్గా ఉన్నటువంటి కవిత అంశాన్ని ప్రస్తావిస్తూ మల్రెడ్డి రంగారెడ్డి ఈ స్టేట్మెంట్ చేసినట్టుగా కనిపిస్తూ ఉంది.
Right Madhu, thanks for the update. మొత్తంగా అయితే మాత్రం మల్రెడ్డి రంగారెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ఇంట్రెస్టింగ్ గా మారుతున్నాయి. MLA Malreddy Rangareddy interesting comments చేశారు. కవిత కాంగ్రెస్ లో చేరిన ఆశ్చర్యపోవనక్కర్లేదంటున్నారు ఆయన. దానం నాగేందర్, కడియం శ్రీహరి వీళ్ళిద్దరూ కాంగ్రెస్ లో చేరుతారని ఊహించామా అంటూ ప్రశ్నను సంధించడం జరుగుతుంది ఆయన. కవిత కూడా కాంగ్రెస్ లో చేరే అవకాశం లేకపోలేదని చెప్తున్నారు ఆయన. ఇక మల్రెడ్డి కామెంట్స్ నేపథ్యంలో కవిత భవిష్యత్ కార్యాచరణపై ఆసక్తి నెలకొంది. ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు కవిత. ఇటు బీఆర్ఎస్ పార్టీ అలాగే ఆ పార్టీ అధినాయకత్వంపై కవిత వరుస ఆరోపణలు గుప్పిస్తున్న క్రమంలో ఇప్పుడు మల్రెడ్డి రంగారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇంట్రెస్టింగ్గా మారుతున్నాయి. ఇటు కాంగ్రెస్లోకి కవిత వెళ్ళబోతున్నారా అనేది ఇంట్రెస్టింగ్ డిస్కషన్కి దారితీస్తున్న క్రమం. నిజంగా కవిత కాంగ్రెస్లోకి వెళ్ళబోతున్నారా లేకపోతే అఫ్కోర్స్ జాగృతి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా ఉంది కాబట్టి జాగృతినే ముందుకు తీసుకువెళ్ళబోతున్నారా? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.
నగల సామ్రాజ్యం పెద్దది. మన వేడుకల్లో నగల పాత్ర పెద్దది. నగల్లో మన సంప్రదాయం అది పెద్దది. అదేవిధంగా నగలు కొనేటప్పుడు మీ సేవింగ్స్ కూడా ఇకపై పెద్దగా ఉంటుంది. బంగారు నగల చరిత్రలోనే లేని విధంగా అన్ని నగల తరుగును ముందు కన్నా ఇంకా తగ్గించాం. ఈ తక్కువ తరుగును చూస్తే వెంటనే నగలు కొనేస్తారు. డైమండ్ జ్యువెలరీ ధరలు కూడా పెద్ద లెవెల్లో తగ్గించాం. ఇకపై అందరూ డైమండ్ జ్యువెలరీ కొనుక్కోవచ్చు. ఏ ఆఫర్లోనూ పక్కదారి పట్టకండి. Compare, compare, compare. ఇక్కడికొచ్చి కంపేర్ చేస్తేనే తెలుస్తుంది మీకు ఎంత పెద్దగా డబ్బులు ఆదా అవుతుందో అని. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
breaking news చూస్తున్నారు. MLA Malreddy Rangareddy interesting comments చేశారు. కవిత కాంగ్రెస్ లో చేరినా ఆశ్చర్యపోవనక్కర్లేదంటున్నారు ఆయన. దానం కడియం శ్రీహరి అంటే దానం నాగేందర్, కడియం శ్రీహరి వీళ్ళిద్దరూ కాంగ్రెస్లో చేరుతారని ఊహించామా అంటూ ప్రశ్నిస్తున్నారు ఆయన. కవిత కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం లేకపోలేదంటున్నారు మల్రెడ్డి రంగారెడ్డి. మల్రెడ్డి కామెంట్స్ నేపథ్యంలో కవిత భవిష్యత్ కార్యాచరణపై ఆసక్తి నెలకొంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు ఎమ్మెల్సీ కవిత. ఇన్ఫాక్ట్ రాజీనామా చేసిన సందర్భం. సో బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ అధినాయకత్వంపై కవిత వరుస ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. నిన్న కూడా మండలిలో ఆమె మాట్లాడుతున్న సందర్భంలో ఘాటైన వ్యాఖ్యలు ఉపయోగించారు. మరి ముఖ్యంగా కవిత చేస్తున్న ఆరోపణలు ఈరోజు టాప్, ఒక విధంగా చెప్పాలంటే టాక్ ఆఫ్ తెలంగాణగా మారిన సందర్భం. తెలంగాణలో ప్రస్తుతం కవిత చేస్తున్న వ్యాఖ్యల మీద తీవ్రమైన చర్చ జరుగుతోంది. ఇటు నా పోరాటం అంతా అస్తిత్వం కోసం, ఆస్తి కోసం కాదు, అస్తిత్వం కోసమే నా పోరాటం అంటున్నారు ఎమ్మెల్సీ కవిత. అఫ్కోర్స్ రాజీనామా చేసిన సందర్భం. సో ఈ క్రమంలో ఇప్పుడు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేసిన కమెంట్స్ మరింత ఆసక్తికరంగా మారుతున్నాయి. కవిత కాంగ్రెస్లో చేరినా ఆశ్చర్యపోవనక్కర్లేదంటున్నారు ఆయన. ఇన్ఫాక్ట్ దానం నాగేందర్, కడియం శ్రీహరి వీళ్ళిద్దరూ కాంగ్రెస్లో చేరుతారని ఊహించామా? కవిత కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం లేకపోలేదంటున్నారు మల్రెడ్డి రంగారెడ్డి. మల్రెడ్డి కామెంట్స్ నేపథ్యంలో కవిత భవిష్యత్ కార్యాచరణపై ఆసక్తి నెలకొంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు కవిత. బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ అధినాయకత్వంపై వరుస ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. సో ఈ క్రమంలో ఇప్పుడు కవిత చేసిన వ్యాఖ్యలు పెను దుమారానే రేపాయి. ఇంతకీ కవిత చేసిన వ్యాఖ్యల తర్వాత మల్రెడ్డి రంగారెడ్డి చేసిన కమెంట్స్ గురించి మాట్లాడుకుంటున్న సందర్భంలో ఇంతకీ ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం.
అప్డేట్స్ అందించేందుకు లైవ్లో జాయిన్ కాబోతున్నారు. ఇటు మల్రెడ్డి రంగారెడ్డి ఎందుకు ఆ కామెంట్స్ చేయడం జరిగింది, అట్ the same time ఆయనకున్న ఇన్పుట్స్ ఏంటి, ఆయనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి, ఎటువంటి చర్చ జరుగుతోంది, అసలు కవిత కాంగ్రెస్లోకి వెళ్తారనే అంశం ఎందుకు తెర మీదకి వస్తోంది, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఎందుకు ఇటువంటి కామెంట్స్ చేయడం జరిగింది? ఎందుకంటే రాజకీయాల్లో మాట్లాడుకున్న సందర్భంలో తెలంగాణలో కీలక పాత్ర పోషించారు ఒక సందర్భంలో ఆయన పేరు కూడా ప్రధానంగా వినిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అటువంటి వ్యక్తి తెలంగాణ రాజకీయాల్లో సీనియర్గా మాట్లాడుకునే వ్యక్తి, ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ప్రకంపనలే రేపుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఇటు కేసీఆర్కి సన్నిహితుడిగా మాట్లాడుకున్న సందర్భాలు కూడా గతంలో, సో అటువంటి మాటలు కావచ్చు, లేకపోతే అటువంటి విషయాల గురించి మాట్లాడుకున్న సందర్భం. ఇప్పుడు ఆయన ఎందుకు ఇటువంటి కామెంట్స్ చేశారు? కవిత గురించి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేసిన కమెంట్స్ ప్రస్తుతం పెను దుమారానే రేపుతున్నాయి. ఎందుకంటే కవిత కాంగ్రెస్లో చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదంటున్నారు ఆయన. ఇటు దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి, వీళ్ళు ఏమైనా కాంగ్రెస్లో చేరుతారని ఊహించామా అంటూ చెప్పుకొచ్చారు ఆయన. అలాగే కవిత కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం లేకపోలేదు, చేరిన ఆశ్చర్యపోవనక్కర్లేదు అంటున్నారు ఆయన. మల్రెడ్డి రంగారెడ్డి కామెంట్స్ నేపథ్యంలో కవిత భవిష్యత్ కార్యాచరణపై ఆసక్తి నెలకొంటోంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి అలాగే ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు కవిత. బీఆర్ఎస్ పార్టీ మీద, ఆ పార్టీ అధినాయకత్వం మీద కూడా కవిత వరుస ఆరోపణలు చేస్తూనే ఉన్నారు, గత కొద్ది రోజులుగా చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఏం చేయబోతున్నారు? నిజంగా కాంగ్రెస్లోకి కవిత వెళ్ళబోతున్నారా? ఒకవేళ వెళ్తారు అనుకుంటే, ఎందుకంటే నిన్ననే ఆమె మాట్లాడుతూ క్లారిటీ ఇచ్చారు, లేదు మేము ఉద్యమ పార్టీగా, ఇన్ఫ్యాక్ట్ ఒక పార్టీని నేను ముందుకు తీసుకువెళ్తాను, రాజకీయాల్లో ఉంటాను, రాజకీయాలు చేస్తూనే ఎదుర్కొంటానంటూ తనకంటూ ఒక కొత్త పార్టీ, అఫ్కోర్స్ జాగృతి అనే అంశం తెర మీద ఉండనే ఉంది. సో జాగృతితోనే ముందుకు వెళతారా, లేకపోతే జాగృతిని ఫేస్ ఆఫ్గా తీసుకొని ఆ తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉందా? ఈ చర్చ అంతా జరుగుతున్న క్రమం. సో ప్రస్తుతం దీనికి సంబంధించి ఆ డిస్కషన్ జోరందుకుంటోంది. మల్రెడ్డి రంగారెడ్డి ఎందుకు ఇటువంటి కమెంట్స్ చేశారనేది ఆసక్తికరంగా మారుతోంది. కాంగ్రెస్లోకి కవిత వెళతారు అనే అంశం మొదటి నుంచి ఆమె ఖండిస్తున్నారు. నేను వేరే పార్టీలోకి వెళ్ళే అవసరం నాకేముంది, నేను తెలంగాణలో ఉంటూ ఇటు రెండు పార్టీలని, ఇటు బీఆర్ఎస్ని ఎండగడతాను, అలాగే కాంగ్రెస్ని కూడా ఎండగడుతూ ముందుకు వెళ్తా అంటున్నారు కవిత. సో నిజంగా కవిత ఏం చేయబోతున్నారు, ఎందుకు మల్రెడ్డి రంగారెడ్డి ఇటువంటి కమెంట్స్ చేశారు? మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు లైవ్లో జాయిన్ అవుతున్నారు. మధు, ఎందుకు మల్రెడ్డి రంగారెడ్డి ఇటువంటి సంచలనమైన కమెంట్స్ చేశారు? నిజంగా కవిత కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉందా? ఆయనకున్న ఇన్పుట్స్ ఏంటి? ఎటువంటి చర్చ ఉంది మధు?
ఎగ్జాక్ట్లీ, మల్రెడ్డి రంగారెడ్డి గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీలో Hyderabad నుంచి నాకు మంత్రి పదవి ఇవ్వాలి అనేటువంటి స్టేట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా గ్రేటర్ Hyderabad నుంచి ఎవరూ లేరు. గతంలో ఆ ఫార్మాసిటీ భూములకు సంబంధించినటువంటి విషయంలో నేను పోరాటం చేసినందుకే కేసీఆర్ గతంలో నన్ను ఓడించారు. సో ఈసారి నేను ఎమ్మెల్యేగా గెలిచాను, ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని గత కొంతకాలంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాకపోతే ఆయన తిప్పుతూ అటు కవితకు కౌంటర్ చేస్తూ ప్రయత్నం చేశారు. కవిత నిన్న రాజీనామాకు సంబంధించిన అంశం విషయంలో మండలిలో మాట్లాడుతూ కాస్త ఎమోషనల్ అవుతూ బీఆర్ఎస్ని కేసీఆర్ని టార్గెట్ చేస్తూ మాట్లాడారు, తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఫ్యూచర్లో కవిత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదంటూ మల్రెడ్డి రంగారెడ్డి కాస్త స్టేట్మెంట్ చేస్తారు. దాంతోపాటు ఈ మధ్యకాలంలో జాయిన్ అయినటువంటి మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి. దాంట్లో కడియం శ్రీహరి, దానం నాగేందర్ లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి జాయిన్ అవుతారని ఎవరు ఊహించలేదు. ఫ్యూచర్లో కవిత జాయిన్ అయినా కూడా ఆశ్చర్యపోవడం అవసరం లేదంటూ స్టేట్మెంట్ చేశారు. దీని వెనకాల ఆయన ఉన్నటువంటి చేసిన స్టేట్మెంట్ వెనుక కారణాలు వేరే ఉన్నాయి. అంటే ఆమె రాజీనామాను ఇంతవరకు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి యాక్సెప్ట్ చేయలేదు. దాంతోపాటు గత 4 నెలల నుంచి పెండింగ్లో ఉంచారు. నిన్న కవిత రిక్వెస్ట్ చేసి మండలిలో మాట్లాడిన తర్వాత కూడా మీరు ఎమోషనల్గా ఉన్నారు, భావోద్వేగంతో కూడినటువంటి నిర్ణయాలు కరెక్ట్ కాదు, మీ రాజీనామా గురించి మరొక్కసారి పునరాలోచించుకోండి అంటూ నిన్న గుత్తా సుఖేందర్ రెడ్డి సభలో చెప్పడంతో దీనిపైన మరొకసారి చర్చనీయాంశం అవుతుంది. ఇది మొదటిసారి కాదు. బీఆర్ఎస్ మొదటి నుంచి కాంగ్రెస్ జాగృతి ప్రెసిడెంట్ కవిత వెనకాల ఉంది అనేటువంటి వాళ్ళు ఒక ఆరోపణ చేస్తూ ఉన్నారు. మొత్తం వెనకాల రేవంత్ రెడ్డి ఉండి కవితతో మాట్లాడిస్తున్నారు అంటూ స్టేట్మెంట్ చేస్తూ ఉన్నారు. అంతకు ముందుకు కొన్ని రోజుల క్రితం కవిత ఎప్పుడైతే పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారో తర్వాత రాజీనామాను చేసి మండలి చైర్మన్కి పంపించారు. అప్పుడు దాదాపు 15-20 రోజులు పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆమె రాజీనామా అఫ్కోర్స్ ఇప్పుడు కూడా పెండింగ్లోనే ఉంది, కానీ ఆ పెండింగ్లో ఉన్న సమయంలో విమర్శలు వచ్చాయి. కవిత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు, మంత్రి పదవి తీసుకుంటారు, హోంమంత్రిగా కాంగ్రెస్ పార్టీలో కవిత ప్రమాణ స్వీకారం చేస్తారు హోంమంత్రిగా అనేటువంటి చర్చ గతంలో సాగింది. మంత్రి పదవి తీసుకొనున్నారు, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి ఒక అస్త్రంగా కాంగ్రెస్ వాడుకునేటువంటి అవకాశం ఉంది కవిత అనేటువంటి చర్చ కొనసాగింది. సో వాటిని మళ్ళీ ట్యాగ్ చేస్తూ మల్రెడ్డి రంగారెడ్డి ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ చేయడంతో చర్చనీయాంశం అవుతుంది. కాకపోతే కవిత ఈరోజు జాగృతి రాష్ట్ర స్థాయి విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు. మొత్తం దాదాపు 2000 మంది పైగా కార్యకర్తలు వచ్చారు. ముఖ్య నాయకులతో ఆమె భేటీ అవుతున్నారు. భవిష్యత్తు కార్యాచరణ జాగృతి పార్టీగా మారడం ఎలా, ఎట్లా పార్టీగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ అంశాలపైన పోరాడాలి, గ్రౌండ్లో ఏ అంశాలపైన ఫోకస్ చేయాలి.